ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ఈ నెల ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు వరకు జరిగే మహాశివరాత్రి జాతరకు రాష్ట్ర ప్రభుత్వం ఉత్సవ కమిటీ సభ్యులను నియమించగా నేడు ఆలయ ఈవో వినోద్ రెడ్డి అధ్యక్షతన ఉత్సవ కమిటీ సభ్యులు పదవి బాధ్యతలు స్వీకరించారు. అనంతరం శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు వేద ఆశీర్వచనం అందించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ మహాశివరాత్రి ఉత్సవ కమిటీ సభ్యులుగా నియమించిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే are శ్రీనివాస్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అలాగే వచ్చే భక్తులకు తమ వంతు సహకారం అందిస్తామని తెలిపారు. ఆలయ ఈవో వినోద్ రెడ్డి మాట్లాడుతూ జాతర విజయవంతం అయ్యేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు.
ప్రత్యక్షం బ్రహ్మాసి తమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి. అస్మాకం సహ కుటుంబానాం సహ కుటుంబానాం గణపతయే
త్వమేవ ప్రత్యక్షం ధారే స్థితోసి నిత్యం
త్వం శక్తిత్రయాశయామి. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
తన్నో దంతి ప్రచోదయాత్.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ
దశమేయో భవతి
దశపేయ ఇతి దశాపేయః
భవతి శతం
బ్రాహ్మణాః పిబంతి సప్తదశం
బ్రాహ్మణాః పిబంతి సప్తదశస్తోత్రం
సప్తదశమితి సప్తాదశం భవతి ప్రాకాశో
స్తోత్రం భవతి ప్రాకాశావద్ధర్యమే
హర్యమే దధాతి ప్రజముద్గాత్రే ఉద్గాత్ర ఇత్యుదో గాత్రే
హోత్రే
ద్వాదశ పష్టౌ హి భార్గవో హోదా
మానౌ మే మే సుమనస్య మానౌ
సుమనస్య మానౌ దివి దివి సుమనస్య మానౌ సుమనస్య మానౌ దివి
సుమనస్య మానావితి మనస్య మానౌ
దివి దేవా దేవా దివి దివి దేవాః
దేవావసవో వసవో దేవా దేవావసవః
వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘం.
దీర్ఘమాయురాజు దీర్ఘం సమానం భవతి శతాయు పురుషస్య.
స్వామి పార్వతి రాజరాజేశ్వర.
గ్రాండ్ సక్సెస్ చేయడానికి అందరం కూడా కష్టపడి పనిచేసి మీ సహకారం మాకు ఉండాలి, మా సహకారం మీకు ఉండాలి. ఇందాక మన మెంబర్ గారు చెప్పినట్టుగా లాస్ట్ టైం కొన్ని ఇబ్బందులు జరిగినాయని చెప్పి అన్నారు. కాబట్టి ఆ ఇబ్బందులు జరగకుండా ఎమ్మెల్యే గారు కూడా నాకు అన్ని సూచనలు ఇచ్చున్నారు ఇందాక కూడా. కాబట్టి ఆ సూచనల ప్రకారం, మీ గైడెన్స్ ప్రకారం మీకు ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకునే బాధ్యత అంతా కూడా మా ఆలయ సిబ్బంది పైన ఉంటుంది. మీకు కావాల్సిన స్టాఫ్ని కూడా నేను అరేంజ్మెంట్ చేస్తాను. బట్ ఇంత పెద్ద ఫెస్టివల్ మనం చేస్తున్నాం కాబట్టి కొంచెం చిన్న చిన్నది అటు ఇటు జరగవచ్చు, కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. ఏదున్నా కూడా మా నోటీస్కి మాత్రం తప్పకుండా తీసుకురండి. మా సిబ్బంది నోటీస్ తీసుకొచ్చినా, నా నోటీస్ తీసుకొచ్చినా ఇమీడియట్గా దాన్ని ఎంత బిజీ ఉన్నా ఫస్ట్ ఆ ప్రాబ్లం మీకు రెక్టిఫై చేసిన తర్వాతే మేము ఇంకో కార్యక్రమానికి ముందుకు.